Welcome to Ishu Anshu world. Hi అండి, ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్ స్పెషల్ ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు వెంటనే గుర్తొచ్చేది ఎగ్సేనండి మనకి. దాంతోనే ఎగ్ బిర్యానీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్యాచిలర్స్కి అయితే ఈజీ రెసిపీ. ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారాక ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉడకబెట్టిన గుడ్లను తీసుకుని వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు కొంచెం పసుపు, కారం వేసి పైన క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పైన అంటే కోడిగుడ్ల పైన అండి. ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ సరుకులు వేసుకోవాలి. అదేనండి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ అనాసు, కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు ఉంటే కొంచెం బండ పువ్వు, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేగుతున్నప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 4 పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజు టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకుని వేయించుకోవాలి. దీనికి పెద్దగా మసాలాలు అవసరం లేదండి, స్పైస్ తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఆ వెంటనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక 100 గ్రాముల పెరుగుని చిలికి వేసుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోయినట్టు అవుతుంది. ఇది గమనించాలి. చూసారా, పెరుగు చిలికి వేయడం వల్ల ఎక్కడ విరిగిపోలేదు. ఉడికిన తర్వాత కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుని తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వండి. ఎగ్స్ని గ్రేవీలో వేసే ముందే ఘాట్లు పెట్టుకోవాలి. గ్రేవీ ఎగ్స్ లోపలికి వెళ్ళి ఇంకా టేస్ట్ని ఇంకా పెంచుతుంది. నేను ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని నానబెట్టిన రైస్ కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మసాలా మొత్తం కలిపేలాగా ఒకసారి కలిపి పైనుండి ఎగ్స్ కూడా పెట్టి మూత పెట్టుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు పెట్టి అలా ఉంచేయండి. ఇంతేనండి, సింపుల్గా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. పైనుండి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఒక్క 25 నిమిషాల్లో ఈ వంట రెడీ అయిపోతుందండి. టైం లేనప్పుడు తొందరగా చేసుకోవాలంటే ఇది ఒకసారి చేసుకోండి, లంచ్లోకి ఈజీగా అయిపోతుంది. దీన్ని కుక్కర్లో కూడా వండుకోవచ్చు, కానీ మెతుకు ఇంత పొడిగా రాదు. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.